అభిమానులే దేవుళ్ళు అనే హీరోలు ఆ అభిమానులకు చేస్తుందేంటి? స్టార్లైతే బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం లేదా? టికెట్లు రేట్లు, బెనిఫిట్ షోల కోసం మాత్రమే ప్రొడ్యూసర్లు ప్రభుత్వాన్ని కలుస్తారా? తమ వల్ల ప్రమాదం జరిగితే స్పందించే కనీస బాధ్యత చిత్ర పరిశ్రమకు లేదా?
పోలీసులు రిలీజ్ చేసిన ఈ వీడియో చూస్తే ఎవరికైనా అల్లు అర్జున్ బాధ్యతారాహిత్యం స్పష్టంగా కనిపిస్తుంది. తాను ర్యాలీ తీయలేదని పదే పదే చెప్పిన అల్లు అర్జున్ మాటలు అవాస్తవమని తేలిపోయాయి. పోలీసులు అనుమతించకున్నా ఆయన సంధ్యా థియేటర్కు వెళ్లి సినిమా చూసి ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారన్న విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. రేవతి చనిపోయిన తర్వాత అల్లు అర్జున్ కనీసం మానవత్వం లేకుండా వ్యవహరించారన్న చర్చ ఇప్పుడు జోరుగా సాగుతుంది. తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోయిందని పోలీసులు అల్లు అర్జున్కు ఆ రోజు రాత్రే తెలియజేసినా తనకు ఏమీ తెలియదని అల్లు అర్జున్ చెప్పడం అనుమానాలకు తావితీస్తుంది. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో కూడా అల్లు అర్జున్ విఫలమయ్యారన్న ప్రచారం సాగుతుంది. ఘటన జరిగిన రెండు రోజుల తర్వాత అల్లు అర్జున్ స్పందించి ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. అయితే ప్రకటించిన ఆర్థిక సాయం కూడా ఇప్పటికీ బాధిత కుటుంబానికి చేరలేదని తెలుస్తుంది. కనీసం బాధిత కుటుంబాన్ని పరామర్శించి తన సానుభూతి తెలియజేయడానికి కూడా అల్లు అర్జున్ ముందుకు రాకపోవడంతో ఆయన టెంపరితనానికి అద్దం పడుతుంది. ఓ మహిళ ప్రాణం పోయింది. ఆమె కుమారుడు జీవచ్ఛవంలా ఆసుపత్రిలో పడి ఉన్నాడు. ఓ సినిమా ఓ కుటుంబాన్నే చిన్నాభిన్నం చేసింది. అభిమానులే దేవుళ్లనే అల్లు అర్జున్ నుంచి మాత్రం ఆ కుటుంబానికి అండగా నిలబడకపోవడం, వేల కోట్ల దండుకున్న ప్రొడ్యూసర్ల నుంచి కనీసం పరామర్శించలేకపోవడం చిత్ర పరిశ్రమ వక్రబుద్ధిని తెలియజేస్తుంది. చిత్ర పరిశ్రమలోని పెద్దలకు కేవలం డబ్బులే ముఖ్యమన్న విమర్శలు వస్తున్నాయి. టికెట్ రేట్లు పెంచుకొని కలెక్షన్లు దండుకోవడం మాత్రమే ప్రొడ్యూసర్ల అసలు లక్ష్యంగా కనిపిస్తుంది. సినిమా కూడా ఓ వ్యాపారమే అని తెలియని వెర్రి జనాలు హీరోల కోసం ఎగపడడం, సినిమా చూసేందుకు వేలు ఖర్చు చేస్తున్నారు.
ఏ పరిశ్రమ అయినా ఎదిగేందుకే ప్రభుత్వం ప్రోత్సాహం అవసరం. ఆ ప్రోత్సాహాన్నే తెలంగాణ ప్రభుత్వం చిత్ర పరిశ్రమకు అందిస్తుంది. గత బీఆర్ఎస్ పాలనలో పదేళ్ల పాటు చిత్ర పరిశ్రమకు ఏది అడిగినా ఇచ్చారు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్. కొన్ని సినిమాలకు పన్ను మినహాయింపులు, చాలా సినిమాలకు టికెట్ రేట్లు పెంచుకునేందుకు పర్మిషన్ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే విధానాన్ని అవలంబించింది. అయితే పరిశ్రమ పట్ల ఇంత ఉదారంగా ప్రభుత్వం వ్యవహరిస్తే దాన్ని పరిశ్రమ పెద్దలు మిస్యూజ్ చేశారు. ఇష్టరీతిన సినిమాల ప్రదర్శనలు నిర్వహించి బెనిఫిట్ షోలతో జనాల జేబులకు చిల్లు పెట్టారు. అదే జనాల ప్రాణాల మీదకు తెచ్చారు.
ప్రభుత్వం చేసిందని ఆయన చెప్పకూడదు. అది అల్లు అర్జున్ గారు మరి ఇలా జరగడం మాకు కూడా బాధాకరంగానే ఉంది. స్వయంగా మాకు ఏదో రకంగా బంధువు కూడా అవుతాడు. అయినా కూడా మరి కోర్టు వాళ్ళకి బెయిల్ ఇవ్వడం చాలా సంతోషము. ఎందుకంటే అల్లు అర్జున్ గారు జాతీయ స్థాయిలో ఈరోజు తెలంగాణ పేరు కానీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర పేరుని ప్రతిష్టని మరి ఇంటర్నేషనల్ వ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి కొంచెం మాకు కూడా బాధ కలిగింది ఆ సీక్వెన్స్లో. అయితే థియేటర్ యజమానులు కూడా చెప్పడం ఏంటంటే మేము ముందే పర్మిషన్ తీసుకున్నామని చెప్తున్నారు. మరి పర్మిషన్ రిజెక్ట్ చేశారా లేదా అనేది తెలియదు కాబట్టి ఏదేమైనప్పటికీ కోర్టు ద్వారా న్యాయం జరిగింది కాబట్టి చాలా సంతోషం.
తాము పరిశ్రమకు ఇంత చేస్తున్నా ఓ ఘటనను ఆధారంగా చేసుకుని ప్రభుత్వంపై నిందలు వేయడాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఇకపై సినిమాలకు ఎలాంటి ప్రత్యేక అనుమతులు ఇవ్వబోమని, తెలంగాణ ప్రజల ప్రాణాల కంటే తమకు ఏది ముఖ్యం కాదన్న సందేశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి కోమటిరెడ్డి ఇచ్చారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
నాకేముంటుంది అధ్యక్ష? ఏంది ఆ సినిమాకు స్పెషల్ రిలాక్సేషన్స్ ఇచ్చి ఇవాళ సినిమా ఏదైతే వ్యాపారం చేసిందో సినీ పరిశ్రమను ప్రోత్సహించాలని మొదటి వారం అత్యధికంగా సినిమా ధరలతో టికెట్లు అమ్ముకోవడానికి, స్పెషల్ షోలు వేసుకోవడానికి, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చింది నా ప్రభుత్వమే కదా, మా ప్రభుత్వమే కదా అధ్యక్ష. సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం. ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే, ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని ఏమనొద్దని అంటే మీరు లా చేయండి అధ్యక్ష. మరి స్టేట్కు లా అథారిటీ ఉందో లేదో నాకు తెలియదు కానీ star, film star, super stars or political stars is having some special privilege. If they murdered any one also We need not to prosecute or otherwise we need not to book any case against these personalities అని మనం మీరు చట్టం చేస్తా అంటే సినీ ప్రముఖులకు కానీ రాజకీయ ప్రముఖులకు కానీ స్టార్లు అని ఫీల్ అయ్యే వాళ్ళ పట్ల ప్రత్యేకమైన చట్టం ఉంటుంది, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని మీరు ఏమైనా చట్టం చేస్తే ఆ చట్టం అమలు చేస్తాం అధ్యక్ష.
సీఎం రేవంత్ నిర్ణయం సరైనదేనని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. బెనిఫిట్ షోలకు వెళ్లేదే అభిమానులని అయినప్పుడు ఆ అభిమానుల జేబుల్లో నుంచి వేల రూపాయలు కొట్టేసేందుకు ప్రత్యేక అనుమతులు ఇవ్వకూడదని అంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మెజార్టీ ప్రజలు సమర్థిస్తున్నారు.
వేరే ముందు ఏమంటే నా కొడుకు రోడ్డు యాక్సిడెంట్ చనిపోతే ఫౌండేషన్ పెట్టింది థర్టీన్ ఇయర్స్ బ్యాక్. దాని మీద ఇస్తున్నా ఇరవై ఐదు లక్షలు బ్యాంకులు వేసుకో, హాస్పిటల్ ఎవరేం అడగరు, పిల్లవాడు మంచిగా అవుతాడు దేవుని దయ వల్ల. సరే అన్యాయం జరిగింది, ఆమెనే నిన్ను బతికించింది, ఆమె చనిపోయింది, లివర్ ఇచ్చి నీకు బతికించి ఆమె చనిపోయి ఇవన్నీ పేపర్లు చదివితే మాకు చాలా బాధ అనిపించింది. వచ్చి ఏం చెప్పాలి మేము? మనం వచ్చి లోపల ఐసీ చూసి మా అమ్మడు వచ్చి వచ్చి అన్నీ అందుకనే అలాగని మేము సీఎం గారు రోజు రోజు మాట్లాడతాం. మేము స్ట్రిక్ట్, మేము చెప్పినాం అందరికీ ఒకటే రూలు.
ప్రమాదం జరిగిన రోజు ఎలాంటి పరిణామాలు జరిగాయి, పోలీసుల విచారణ ఎలా సాగిందని తెలుసుకోకుండా ప్రభుత్వాన్ని ఈ ఘటనలో ఇన్వాల్వ్ చేసి ఏకంగా ముఖ్యమంత్రినే విమర్శిస్తూ పోస్టులు పెట్టడం కూడా వెర్రి అభిమానుల పిచ్చికి అద్దం పడుతుంది. యథా రాజా తదా ప్రజ అన్నట్లు వాళ్ళ హీరో తీరుగానే ఆయన అభిమానులు వ్యవహరిస్తున్నారన్న చర్చ సోషల్ మీడియాలో సాగుతుంది.